మళ్ళీ ఖర్చు కదా, అరవై డెబ్బై వేల.
ముప్పై వేల ఖర్చు, ముప్పై వేలు. తిన్నారా? ఏం అశోక్ లేట్ వచ్చినావా?
మీరు ముందు మీ మీ కొద్దిగా అయ్యాయి సార్.
భోజనాలు అయినాయా? ఎక్కడెక్కడ చేసిర్రు ఇవాళ?
ఎలా
సార్ ఇక్కడ మన గ్యాస్ కంపెనీ ఉంది కదా సార్, ఈ సైడ్ ఆ సైడ్ మేడం ఫోన్ చేసారు సార్.
అందుకే ఇప్పుడు మనకు రేపటి నుంచి బోనాల కార్యక్రమాలు ఉంటాయి.
అవును సార్,
అందుకే ఈరోజు ఎక్కడ ఏమున్నా కంప్లీట్, ఎక్కడ కూడా చెత్త ఉండదు.
మొత్తం బైపాస్ మొత్తం కంప్లీట్ చేసారు.
సాయంత్రం వరకు కుప్పలు కూడా ఏడు ఉండదు. రేపటి నుంచి గుళ్ళ దగ్గర పని చేయాలి, అన్ని గుళ్ళ దగ్గర కార్యక్రమం. అందరు వచ్చిరుగా ఇవాళ?
అందరు వచ్చి చేసాం సార్.
అయిందా భోజనాలు చేసిర్రా? రైట్ మరి.
వీళ్ళు లోకల్ వాళ్ళ ఇక్కడే?
మా లేబర్, మా గ్రామ పంచాయత్, మా మున్సిపల్ సిబ్బంది వీళ్ళు
ఓకే ఓకే.
మాకు సారీ ఎన్ని రోజుల నుంచి మేడం, సారీ ఇది నుంచి మాకు ఇన్ని రోజులు సహాయపడుతూ ఐదు సంవత్సరాలు అయ్యి సార్ దగ్గర చేసి మాకు అలాగే పెట్టినా కానీ మాకు సారు సహాయపడ్డాడు.
ఐదేళ్ల నుంచి చేస్తుర్రు, మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తారు.
మేము వెళ్ళిపోతాం సార్, మా విలేజ్కి వెళ్ళిపోతాము, మాకు ఎన్ని రోజులు చేసినాం సార్, ఏదో మురికి అంతా చేసినాం, మీరు చెప్పిన పని చేసినాము, మాకు కలిగిస్తారా? మీ మీరు ఉన్నంత రోజులు మీకు కలిగిస్తారా? కలిగిస్తారంటే మా మేడం గారు కూడా సార్ కూడా మాట్లాడి ఓకే చేసుకోండి అశోక్ అని చెప్పారు. అందరికీ మా వాళ్ళకి అందరు తీసుకొచ్చి చెప్పిస్తారు సారు. చేస్తున్నాం మేడం. మా సార్ ఉన్నందుకు మాకేం ప్రాబ్లం లేదు, మా మా సిబ్బందికి అందరికీ చేపిస్తున్నాం మేడం. సార్ ఉన్నని వాళ్ళకు వాళ్ళ ధన్యవాదాలు. ఆ నుంచి మాది కంటి మండలు నారంఖేడు, ఎక్కడెక్కడ నుంచో వీళ్ళ
ఇంచుమించు ఐదారు ఏళ్ళ సంది ఇక్కడ వర్క్ చేస్తారు సిబ్బందిగా.
అక్కడ మాది బ్యాక్వర్డ్ ఏరియా మేడం, కంకి మండలం అంటే మొత్తం బార్డర్, అక్కడ నుంచి పని చేపించుకొచ్చి ఇక్కడ పని చేపిస్తున్నాము.
కర్ణాటక బార్డర్,
ఓ
కర్ణాటక మహారాష్ట్ర మొత్తం దగ్గర మేడం.
సో మరి మంచిగా చూసుకున్నప్పుడు ఎందుకు వెళ్ళిపోదాం అనుకున్నారు?
కర్ణాటక మా.
లే మ్యామ్, ఇక అందరిగా సార్లు అందరూ అందరూ ఓకే అయిపోతే ఇక్కడనే మేము ఉండగలుగుతాం మేడం.
వెళ్ళిపోం సార్, మళ్ళా మా సార్ రావాలని మేము కోరుకుంటున్నాం.
మా సార్ సార్ రావాలా, మాకు సారు ఒక ఉద్దేశం ఇచ్చిండు, ఆ ఉద్దేశం కలగాలని సార్ మనస్ఫూర్తిగా కోరుతున్నాం మేడం. మీకు కూడా మీకు కూడా ఇది వీరొస్తుంది అంతే.
అంతే.